Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ను రెండు భాగాలుగా అంటే పార్ట్ వన్, పార్ట్ టూగా విభజించి చదివితే వన్ థర్టీ ప్లస్ స్కోర్ సాధించే అవకాశం. అంటే మీ యొక్క టార్గెట్ కేవలం కంప్లీట్గా టూ హండ్రెడ్ మార్క్స్ మీద కాకుండా దేనికి దానికి అంటే పార్ట్ వన్గా విభజించుకొని ఒక మూడు సబ్జెక్టులు, పార్ట్ టూగా మరో మిగతా సబ్జెక్టులు పార్ట్ టూగా విభజించుకొని ఏ పార్ట్ వన్కు టార్గెట్గా పార్ట్ టూ టార్గెట్ దేని దానికి సపరేట్ టార్గెట్ ప్రిపేర్ అయితే బెస్ట్ స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. అంటే one thirty plus score score సాధించే దిశగా. ఓకేనా? ఆ యొక్క పార్ట్ వన్లో ఏ ఏ సబ్జెక్ట్ వస్తుంది, దాని యొక్క వెయిటేజ్ ఎంత, మనం ఎంత మార్క్స్ సాధించాలి అనే అంశాలపై క్లియర్గా మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఈ యొక్క ప్లాన్ అనేది. ఓకేనండి. చూసినట్లయితే పార్ట్ వన్లో వచ్చేసి మనకు ఇంగ్లీష్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది, అదేవిధంగా రీజనింగ్ ఉంటుంది. ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి పార్ట్ వన్ కిందికి వస్తుంది. మరి ఈ యొక్క మూడు సబ్జెక్టులకు సంబంధించి వెయిటేజ్ వచ్చేసి మనకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ అయితే మనకు వెయిటేజ్ ఉంది. అంటే డెబ్బై ఐదు మార్కులకు పార్ట్ వన్గా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇందులో మీరు ఇంగ్లీష్ ముప్పై మార్కులకు వెయిటేజ్ ఉంటే ఇందులో ముప్పై ప్రశ్నలలో మనకు ఈ యొక్క ప్యాసేజ్ మాత్రమే మనకు ఐదు మార్కులకు ఉంది. మిగతా టెన్సెస్ కావచ్చు, అదేవిధంగా జంబ్ల్డ్ సెంటెన్స్ కావచ్చు, అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే మిస్పెల్ట్ వర్డ్స్ కావచ్చు, అదేవిధంగా ప్యాసివ్ వాయిస్, యాక్టివ్ వాయిస్, ఈ యొక్క అన్నిటిని కూడా మిగతా ఐదు ప్యాసేజ్ మీ మినహాయించి మిగతా ఇరవై ఐదు ప్రశ్నలు కూడా మీరు డైలీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినప్పటికీ కూడా మీరు అక్కడ సులభంగా పది మార్కులు అయితే మిగతా ఇరవై ఐదు ప్రశ్నలకు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా మనకు పదిహేను మార్కులు అయితే చేయగలుగుతాం. ఓకేనా? ఖచ్చితంగా పదిహేను మార్కులు ఇక్కడ చేయడానికి అవకాశం ఉంటుంది. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. అది అదేవిధంగా ప్యాసేజ్ కూడా ప్రాక్టీస్ చేయాలండి. నేను డైరెక్ట్గా చేస్తాను సులభంగా ఉంటుందంటే కుదరదు. ఓకేనా? కాబట్టి మీ యొక్క టార్గెట్ ముప్పై మార్కులకు పదిహేను మార్కులు చేయగలిగితే సరిపోతుంది. అదేవిధంగా అర్థమెటిక్ కిందకి వచ్చేసి వచ్చేసి మనం అర్థమెటిక్లో ఇరవై ఐదు ప్రశ్నలు అయితే ఉంటుంది వెయిటేజీ. ఇందులో కనీసం మనకు ఐదు నుండి ఆరు ప్రశ్నలు సులభంగానే ఉంటాయి. అంటే చూడగానే చేయగలిగే విధంగా నాన్ మ్యాథ్స్ విద్యార్థి కూడా చేయగలిగే విధంగా ఉంటాయి. ఇరవై ఐదు ప్రశ్నల్లో ఐదు నుండి ఆరు ప్రశ్నలు. మిగతా ఆరు ప్రశ్నలకు కానీ మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది, వీడియో చేశాను. మోస్ట్ ఇంపార్టెంట్ యొక్క టాపిక్స్ అనేవి చదవండి, ఆ టాపిక్స్ ప్రాక్టీస్ చేయండి రెగ్యులర్గా. ఖచ్చితంగా బెస్ట్ స్కోరు అంటే ఇరవై ఐదు ప్రశ్నలకు గాను కనీసము పన్నెండు స్కోర్ సాధించే విధంగా, పన్నెండు మార్కులు స్కోర్ సాధించే విధంగా. ఇంకా రీజనింగ్ చూసినట్లయితే ప్రతి అభ్యర్థి కూడా చేయగలుగుతాడు. కాబట్టి మనం చెప్పిన ఆల్రెడీ వీడియో కూడా చేశాను. ఇరవై మార్కులకు ఈ యొక్క టాపిక్స్ చదవండి అని నాలుగైదు టాపిక్స్ నేను చెప్పడం జరిగింది. ఆ టాపిక్స్ పర్ఫెక్ట్గా కానీ మీరు ప్రిపేర్ అయితే ప్రాక్టీస్ చేసినట్లయితే ఇరవైకి కనీసం పదహారు మార్కులు ఈజీగా చేయొచ్చండి. ప్రతి నాన్ మ్యాథ్స్ విద్యార్థి కూడా చేయొచ్చు. కుదిరితే చాలామంది అభ్యర్థులు ఇరవైకి ఇరవై కూడా చేయొచ్చు. కాకపోతే మనం ఇక్కడ పదహారు మార్కులు ఈ యొక్క టాపిక్ ఈ యొక్క సబ్జెక్టు నుండి టార్గెట్ చేస్తున్నాం. కాబట్టి టోటల్గా ఏది ఏమైనప్పటికీ డెబ్బై ఐదు మార్కులకు కానీ నలభై మూడు మార్కులు అయితే చేయగలిగే చేయాలి. ఖచ్చితంగా మీ యొక్క టార్గెట్ స్కోర్ వచ్చేసి డెబ్బై ఐదు మార్కులకు గాను నలభై మూడు మార్కులు టాప్ పార్ట్ వన్కి సంబంధించి. ఓకేనండి. ఇప్పుడు పార్ట్ టూ కింద చూసినట్లయితే కరెంట్ అఫైర్స్ ఇరవై ఐదు మార్కులకు వెయిటేజ్ ఉంది. ఇక జనరల్ సైన్స్ ముప్పై ముప్పై మార్కులకు ఉంది. జాగ్రఫీ పన్నెండు, పాలిటీ పదిహేను, హిస్టరీ ముప్పై మూడు, అదేవిధంగా ఎకానమీ పది మార్కులకు ఉంది. మరి ఇప్పుడు కరెంట్ అఫైర్స్ ఒక అభ్యర్థి కనీసం ఆరు నుండి తొమ్మిది నెలల కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్గా కానీ ప్రిపేర్ అయితే, ఆరు నుండి తొమ్మిది నెలలు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే ఈజీగా పద్దెనిమిది మార్కులు పద్దెనిమిది అయితే స్కోర్ చేయొచ్చు. చాలా చాలా ఈజీ అండి. ఆరు నుండి తొమ్మిది కరెంట్ నెలల కరెంట్ అఫైర్స్ పర్ఫెక్ట్గా చదివితే, ఓకేనా, పద్దెనిమిది మార్కులు టార్గెట్ ఉండాలి. జనరల్ సైన్స్లో చూసుకున్నట్లయితే ముప్పై మార్కులకు గాను పదిహేడు మార్కులు, అంటే బయాలజీ ప్రశ్నలు చాలా సులభంగా వస్తాయి. కాకపోతే ఫిజిక్స్, కెమిస్ట్రీ ఆ ప్రశ్నలు మాత్రమే కొంచెం కఠినంగా ఉండే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ముప్పై మార్కులకు అభ్యర్థి ఈజీగా మనం ఆ యొక్క సిలబస్ కానీ కంప్లీట్ చేసుకుని ఒక్కసారి కానీ మీరు ఒక్కసారి రివైజ్ రివైజ్ చేసినట్లయితే ఈజీగా పదిహేడు మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్ సైన్స్లో మీ యొక్క టార్గెట్ స్కోరు పదిహేడు మార్కులు. అదేవిధంగా జ జియోగ్రఫీలో చూసినట్లయితే పది పన్నెండు మార్కులకు వెయిటేజ్ ఉంటుంది. ఈజీగా పది మార్కులు సాధించవచ్చు. ఎందుకంటే ప్రీవియస్ ప్రశ్నలు ఏ విధంగా అడిగారో ఒకసారి చూసుకుని చూసి చదివినట్లయితే పన్నెండుకు గాను పది ప్రశ్నలకు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. చాలా చాలా సులభంగానే ఉంటాయి. ఒక్కసారి ప్రీవియస్ పేపర్స్ చూడండి, చూసిన తర్వాత ఒక్కసారి మీకే అనిపిస్తుంది పన్నెండుకు పన్నెండు కూడా చేయగలుగుతాను నేను అని మీకు ఆ నమ్మకం ఏర్పడుతుంది. కాబట్టి మనం ఇక్కడ జాగ్రఫీలో పది మార్కులు టార్గెట్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా పాలిటీలో చూసినట్లయితే పదిహేను మార్కులకు ఈజీగా పదమూడు మార్కులు చేయొచ్చు. సేమ్ జాగ్రఫీ పాలిటీ ఏ విధంగా ఎంత ఈజీగా ఇస్తారంటే ఒకసారి ప్రీవియస్ పేపర్ చూడండి. అదేవిధంగా ఈ యొక్క పదిహేను మార్కులకు కూడా ఈజీగా పదిహేనుకు పదిహేను చేయొచ్చు. బట్ నేనేంటంటే మనకు పాలిటీ ఎక్కడైతే టార్గెట్ పదమూడు మార్కులు పదమూడు ప్రశ్నలకు చేసినట్లయితే సరిపోతుంది. ఓకేనా. మనం పూర్తిగా పదిహేను పదిహేను అంటే కొంచెం కష్టమే, ఒకటి రెండు ప్రశ్నలు కఠినంగా ఉండొచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ పాలిటీ ప్రశ్న పాలిటీకి అయితే పదమూడు మార్కులు టార్గెట్ చేస్తే సరిపోతుంది. ఇంకా హిస్టరీ అంటారా, కేవలం మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఒక్కటి పర్ఫెక్ట్గా చదివితే ఇరవై ఆరు ప్రశ్నలు ఈజీగా చేయొచ్చు. ఇరవై ఆరు ప్రశ్నలకండి ఓన్లీ మోడర్న్ ఇండియన్ హిస్టరీ. మిగతా రిమైన్ యాన్షియంట్ మిడివల్ కానీ చదివినట్లయితే ముప్పై మూడు ప్రశ్నలకు గాను ఈజీగా ఏదేమైనప్పటికీ టోటల్గా ఇరవై ఆరు ప్రశ్నలు చేయగలుగుతారు. ఒకవేళ వాటి మీద అంటే ఇంతకుముందు ప్రీవియస్ ప్రశ్నలలో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్లో రెండు వేల పదహారు పద్దెనిమిదిలో ఎలా అడిగారు, యాన్షియంట్ మిడివల్ నుండి ఎలా అడిగారు, ఎన్ని ప్రశ్నలు ఏ టాపిక్ నుంచి అడుగుతున్నారు అనేది మీరు కానీ గ్రహించినట్లయితే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. కానీ నేను ఇక్కడ హిస్టరీ నుండి ముప్పై మూడు మార్కులకు గాను ఇరవై ఆరు ప్రశ్నలు కానీ మీరు టార్గెట్ చేస్తే టాప్ స్కోరు సాధించే అవకాశం ఉంటుంది. ఓకేనా. మరి ఎకానమీ మరి ఏం చదవాలి? ఎకానమీలో మొన్న జరిగిన ప్రి ప్రిలిమ్స్ పేపర్ అయితే బేసిక్స్ అనేవి అడగడం జరిగింది. కాబట్టి బేసిక్స్, అదేవిధంగా సర్వే బడ్జెట్ మీద సమగ్రమైన పట్టు ఉంటే, ఓకేనా, సర్వే బడ్జెట్ మీద సమగ్రమైన పట్టు ఉండి బేసిక్స్ కూడా నేర్చుకోవాలండి. నేర్చుకుంటే కనీసం పది ప్రశ్నలకు గాను నాలుగు ప్రశ్నలు ఈజీగా చేయొచ్చు. అస్సలు ప్రిపేర్ కాకపోయినప్పటికీ ఎకానమీలో ఈజీగా మూడు ప్రశ్నలు ఈజీగా చేయొచ్చు, అందులో నో డౌట్. కానీ అయినప్పటికీ మనం పదికి కనీసం నాలుగు ప్రశ్నలు చేయగలిగితే సరిపోతుంది. మన టార్గెట్ ఎకానమీ నుండి పదికి నాలుగు ప్రశ్నలు, ఓకేనా. ఏది ఏమైనప్పటికీ పార్ట్ వన్లో నలభై మూడు, పార్ట్ టూలో మీ టార్గెట్ స్కోరు నూట ఇరవై ఐదు మార్కులకు గాను ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది మార్కులు కానీ సాధించినట్లయితే, ఎనభై ఎనిమిది నుండి తొంభై అంటే ఏ విధంగా కానీ మీరు స్కోర్ చేసినట్లయితే టోటల్గా మీ యొక్క target score one thirty plus ఈజీగా వస్తుంది. ఎగ్జాంపుల్గా పార్ట్ వన్లో వచ్చిన స్కోరు ఫార్టీ త్రీ, పార్ట్ టూలో వచ్చిన స్కోరు ఎయిటీ ఎయిట్ అండి. టోటల్గా చూసినట్లయితే వన్ థర్టీ వన్ ఈజీగా మనము ఈ యొక్క వన్ థర్టీ వన్ స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఇదేంటి బ్రదర్ చెప్పినంత ఈజీ కాదు అని మీరు అనుకోవచ్చు. ఒక్కటే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇంత సమయము మనకు ఎక్కడా కూడా రాలేదు. కాబట్టి దీనికి సంబంధించి అయితే మనము ఈ యొక్క పార్ట్ వన్ పార్ట్ టూ విభజించి చదివినట్లయితే ఖచ్చితంగా సాధించే అవకాశం ఉంటుంది. చాలా సమయం అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ జరగడానికి కనీసం ఎనభై నుండి ఎనభై ఐదు రోజులు ఒక ప్లాన్ కూడా ఇచ్చాను. ఆ ప్లాన్ కూడా పాటించి ఆ ప్లాన్ ప్రకారంగా చదివినా కూడా ఈజీగా వన్ థర్టీ ప్లస్ స్కోర్ సాధించే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే ఈ యొక్క ఎనభై ఐదు రోజులు మీరు సెప్టెంబర్ ఒకటి నుండి ఆ ప్లాన్ పాటించడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్లాన్ కూడా సెప్టెంబర్ ఒకటి నుండి నవంబర్ ట్వంటీ ఫైవ్ వరకు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆ యొక్క ప్లాన్ చూసి మీరు, ఓకేనా, ఎనభై ఐదు రోజుల ప్లాన్ అని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ప్లాన్ చూసి పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు ఈ స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్కోర్ కానీ సాధిస్తే సివిల్ కానిస్టేబుల్ ఉద్యోగమే మీ జిల్లాలో వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకేనా friends, thank you, thank you so much. Next current affairs ఎన్ని నెలలు ప్రిపేర్ కావాలి అనే అంశంపై వీడియో చేస్తాను. ఓకేనా, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు చాలామంది అభ్యర్థులు సబ్స్క్రైబ్ అనేది అయితే మర్చిపోతున్నారు. ఏంటంటే అనేక మంది అభ్యర్థులు అప్డేట్ పొందుతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. కాబట్టి దయచేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన యొక్క కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. మన ఛానల్ నుండి అనేక ఇన్ఫర్మేషన్ అనేక మందికి కూడా ఉపయోగపడిందని ఆల్రెడీ అభ్యర్థుల నుండి వచ్చిన సమాచారం, అది నేను చెప్పేది కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది thank you, thank you so much.